ముందుకు వెళ్ళాలి. Praise the Lord. Hallelujah. మనం అనుకుంటాం, ఈ సంవత్సరం ఏమో మన శాలరీ ఎంత ఉంది, 5,000 ఉంది. నెక్స్ట్ ఏమైపోవాలంటే 10,000 అయిపోవాలి. నెక్స్ట్ ఏమైపోవాలంటే 15 అయిపోవాలి. నెక్స్ట్ ఏమైపోవాలంటే 20 అయిపోవాలి. నెక్స్ట్ ఏమైపోవాలంటే 25 అయిపోవాలి. దేవుని స్తోత్రం. కానీ ప్రార్థన అంతే, ఆత్మీయ జీవితం అంతే, పరిశుద్ధమైన జీవితం అంతే, దేవుని కొరకు ఆసక్తి అంతే. ఇందులో ఎదగం. దేవునికి స్తోత్రం. ఇందులో లోతైన అనుభవానికి వెళ్ళం. కానీ ఏది ఎదిగిపోవాలి? ఆస్తి ఎదిగిపోవాలి. స్తోత్రం. ఇది ఎదిగితే ఇది కూడా ఎదుగుతుంది. ఆత్మీయత ఎదిగితే, లోతైన అనుభవంలోనికి వస్తే ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేస్తాడు. అంతవరకు దేవుడు చేయడు. ఎంతవరకు దేవుడు నడిపించమన్నాడు నాకైతే తెలియదు, కానీ పేతురు నువ్వు లోతుగా నడిపించాలి, నీ పడవ లోతుగా నడిపించాలి అని చెప్పిన తర్వాత ఎంతవరకు నడిపించాడో తెలియదు, ఎంతవరకు లోతుగా వెళ్ళాడో నాకు తెలియదు. కానీ తన చిత్తము అంటే ఇక్కడి వరకు వస్తేనే దేవుడు నేను కార్యము చేస్తాడని దేవుడు ఎంతవరకు ఉద్దేశం కలిగి ఉన్నాడో, ఏ ఆలోచన కలిగి ఉన్నాడో అక్కడ వరకు వచ్చే వరకు దేవుడు కార్యం చేయడు.